మిడ్ మానేరు ప్రాజెక్టులో సర్వం కోల్పోయిన నిర్వాసితులకు న్యాయం చేయాలని బీజేపీ నాయకులు ఎర్రం మహేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. vemulawada నంది కమాన్ వద్ద ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ మిడ్ మానేరు ప్రాజెక్టు నిర్మాణంలో నిర్వాసితులకు గత ప్రభుత్వ పాలనలో ఏమాత్రం న్యాయం జరగలేదని అన్నారు. గత సంవత్సరం ప్రతిపక్ష నేతగా రేవంత్ రెడ్డి ముంపు గ్రామాలలో పర్యటించాడని, ఇక్కడి సమస్యలు పూర్తిగా అతడికి తెలుసని అన్నారు. ముంపు గ్రామాల ప్రజలకు రావాల్సిన నష్టపరిహారం, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల పరిహారాన్ని ఇస్తామని అప్పుడు రేవంత్ రెడ్డి హామీ ఇచ్చాడని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి హోదాలో vemulawada కు వస్తున్న రేవంత్ రెడ్డి గత హామీలను నెరవేర్చాలని కోరారు.
మధ్యమానేరు ప్రాజెక్టు నిర్మాణం వల్ల సర్వం కోల్పోయినటువంటి త్యాగధనుల యొక్క పెండింగ్ సమస్యల పరిష్కారంలో నాటి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందినటువంటి సందర్భంలో ఈ ప్రాంతానికి నాటి పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు నేటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పాదయాత్ర చేపట్టి మరి తెలంగాణ సాధన పేరు మీద ఆ ఉద్యమ నాయకుడైనటువంటి కేసీఆర్ గారు 5,04,000 రూపాయల డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పేసి మోసం చేసిండు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించండి, మీ ముంపు గ్రామాల యొక్క పెండింగ్ సమస్యలు పరిష్కారం చేసి ప్రతి ఒక్క నిర్వాసిత కుటుంబానికి 5,04,000 రూపాయల డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తా అని చెప్పేసి మాట ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈ సందర్భంగా మరి 20వ తారీఖున దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి vemulawada రాజన్న సన్నిధానానికి వస్తున్నటువంటి సమాచారంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు దయచేసి నాటి ముఖ్యమంత్రి గారు వైఫల్యం చెందిన మీరైనా ఇక్కడే పాదయాత్ర చేసిర్రు, ఇక్కడే పల్లె నిద్ర కార్యక్రమం కూడా చేసిర్రు కనుక నిర్వాసితులైనటువంటి 10,600 కుటుంబాలందరికీ కూడా 5,04,000 రూపాయలకు సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ను మంజూరు చేసి మీరు ఇచ్చినటువంటి మాట నిలుపుకోవాలని చెప్పేసి మరి భారతీయ జనతా పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన విషయంలో మరి 2001 నుంచి 2014 వరకు పోరాటం చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ నాటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 2005 సంవత్సరంలో మొదలుపెట్టినటువంటి మధ్యమానేరు ప్రాజెక్టు మరి 2014 వరకు నాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. మధ్యలో 2 దఫాలుగా మరి 10 సంవత్సరాలు సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నారు. నాటి రాజశేఖర రెడ్డి పీరియడ్ 10 సంవత్సరాలైనా సమస్యలు పరిష్కారం కాలే. మరి సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వంలో ఈ సమస్యల పరిష్కారం కాలేదు. కనుక దయచేసి మీరైనా ఒక యువ నాయకులు ప్రజల ఆశతో చూస్తూ ఉన్నారు, మీరు మాట ఇచ్చారు కనుక మీ మాట నిలుపుకొని భూ నిర్వాసితుల యొక్క పెండింగ్ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం చేస్తూ.